హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో నేను రెగ్యులర్గా చేసే 1 కేజీ చికెన్తో chicken biryani ఎలా చేస్తానో చూపించబోతున్నానండి. మా ఇంట్లో సండే వచ్చిందంటే ఈ chicken biryani చేయాల్సిందే, అంత ఇష్టం అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కానీ న్యూ ఫ్యామిలీస్ కానీ చాలా హెల్ప్ అవుతుందని ఈ వీడియోను పోస్ట్ చేస్తున్నాను. ఈ చికెన్ బిర్యానీని ఒకసారి టేస్ట్ చూస్తే ఇంక మీరు రెస్టారెంట్కి వెళ్ళనే వెళ్ళరండి, అంతా బాగుంటుంది. సో లేట్ చేయకుండా chicken dum biryani చూసేద్దాం. 1 కేజీ చికెన్ తీసుకొని ఈ సైజులో చికెన్ ముక్కలు కొట్టించుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం వేసి బాగా కలుపుకొని నీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మ్యారినేషన్ కోసం గుప్పుడు కొత్తిమీర తరుగు, గుప్పుడు పుదీనా తరుగు వేసుకోవాలి. పుదీనాని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ పుదీనా ఫ్లేవర్ బిర్యానీకి మంచి రుచి వస్తుంది. ఇందులో హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. అలాగే ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇక్కడ నేను కేజీ చికెన్కి 2 స్పూన్లు ఉప్పుని వేస్తున్నాను. అలాగే ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఇందులో 3 స్పూన్లు కారంని వేసుకోవాలి. ఇక్కడ మేము తినే స్పైసీని బట్టి వేస్తున్నాను. మీరు మీ స్పైసీని బట్టి కారంని అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ కూడా ముక్కకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కకి ఉన్న నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా పౌడర్, ఒక గుప్పుడు బ్రౌన్ ఆనియన్స్, 1 కప్పు పెరుగు, అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న 5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ని వేసుకోవాలి. ఇందులో 2 స్పూన్లు దాకా కసూరి మేతిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి. ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా అన్నీ వేసిన తర్వాత ఈ ముక్కలన్నిటికీ కూడా బాగా పట్టేలా కలుపుకోవాలి. కనీసం ఒక 5 నిమిషాలన్నా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ చికెన్కి మసాలా అంతా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇలా కవర్ చేసేసి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా చికెన్ని ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే అంత సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీగా ఉంటుంది. ఒకవేళ మీకు మ్యారినేట్ చేసే టైం లేకపోతే ఒక అరగంట పాటైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. chicken biryani చేసే ఒక గంట ముందు బాస్మతి రైస్ని నానపెట్టుకోవాలి. 1 కేజీ చికెన్కి ఇక్కడ నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. వెయిట్లో చూస్తే అర కేజీ దాకా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే ఇంకో గ్లాస్ రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే రైస్ అంతటికి కూడా ఈ గ్రేవీ సరిపోదన్నమాట. ఇలా 2 గ్లాసెస్తో చేసుకుంటే కర్రీ కానీ షార్వా కానీతో పని లేకుండా సరిపోతుంది. ఈ రైస్ శుభ్రంగా వాష్ చేసిన తర్వాత నీళ్లు పోసుకొని గంట పాటు నానపెట్టుకోవాలి. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ మీద కవర్ తీసేసి స్టవ్ మీద పెట్టుకొని దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 30% కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల చికెన్ బాగా కుక్ అవుతుంది. ఇలా 30% కుక్ చేసుకున్న తర్వాత దీనిపైన బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం పుదీనా తరుగు వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ రైస్ని కుక్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులో 2 లీటర్ల వాటర్ని పోసుకోవాలి. ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ షాజీరా, 2 అనాస పువ్వు, మొరాటి మొగ్గలు 2, స్టోన్ ఫ్లవర్, దాల్చిన చెక్క, 2 biryani ఆకులు, ఒక నల్ల యాలుక్కాయ, 5-6 లవంగాలు, 3 యాలకులు, 1 జాపత్రి, ఇలా ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇందులో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇందులో కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ఆయిల్, ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వాటర్ని టేస్ట్ చూస్తే సముద్రపు నీరంత ఉప్పుగా ఉండాలన్నమాట. అప్పుడే రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపి బాగా తెరల కాగాలి. ఇలా కాగుతున్నప్పుడు నానపెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి రైస్ని 70% కుక్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోకూడదు. చూడండి, ఒక మెతుకు తీసుకొని చెక్ చేస్తే సగానికి విరగాలి. ఇలా పలుకుగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసేసి ఇప్పుడు ఈ రైస్ని స్ట్రైనర్లోకి తీసుకొని వాటర్ లేకుండా డ్రైన్ చేసుకొని ఉడికించుకున్న చికెన్ మీద లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా కూడా ఈవెన్గా వేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం పుదీనా వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేయడం వల్ల biryani టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కుంకుమ పువ్వు పాలు పోసుకోవాలి. అలాగే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇలా అన్నీ వేశాక అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని టైట్ లిడ్ని పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా, ప్రెషర్ బయటకు వెళ్లకుండా ఈవెన్గా కుక్ అయ్యి biryani అనేది బాగా దమ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని biryani పాట్లో ఒక గెరటిని తీసుకొని మిడిల్లో పెట్టి చెక్ చేస్తే గరిటకి నీరు లేకుండా ఉందంటే పర్ఫెక్ట్గా chicken biryani కుక్ అయినట్టు. కొంచెం తడి ఉంటే కనుక మరో 5 నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి వదిలేయండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా 10 నిమిషాలు వదిలేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. చూడండి, బాగా దమ్ అయ్యి రైస్ పొడి పొడిగా ఉంది కదా. Yummy yummy chicken dum biryani ready అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.